యేసు ప్రభువు శిష్యులతో చెప్తున్న మాట, నేను తండ్రి యొద్దకు అనగా పరలోకం వెళ్ళాలి. వెళ్తే అది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఇప్పటి వరకు మిమ్మల్ని ఆదరించాను, అయితే నేను వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తను పంపిస్తాను. నేను వెళ్ళడం మీకు ప్రయోజనం. వెళ్ళిపోయిన తర్వాత మీ కొరకు వేరొక ఆదరణకర్తను పంపుతాను. నేను నా తండ్రిని వేడుకుంటాను, ఆయన పంపిస్తాడు. ఆ ఆదరణకర్త పేరు సత్యస్వరూపియగు ఆత్మ. దేవుడే మీకు అనుగ్రహిస్తాడు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటినే బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకము చేయును. తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును.